జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. నేను మీ టిఎస్ఆర్ లక్ష్మణ్ ముదిరాజ్. జై ముదిరాజ్. అందరి పెద్దలకి నేను తెలియజేయది ఏనా ఏందనగా, నా ముదిరాజ్ సోదరులందరికీ తెలియజేయది ఏందనగా, అరుణ్ కుమార్ ముదిరాజ్ జగిత్యాల జిల్లా నుంచి ఫోన్ చేసినాడండి. ఫోన్ చేసి నువ్వు అసలు నువ్వు ఏం చేస్తావు, అసలు నీ పని ఏంది అనేసి నన్ను ఆ విధంగా మాట్లాడుకుంటా కొన్ని విమర్శలు చేసే దిశగా మాట్లాడిండు. నీ బతికెంత, నువ్వెంత అనే విధంగా మాట్లాడిండు. వరుణ్ తేజ్ గురించి మాట్లాడినాడు. నువ్వు వరుణ్ తేజ్కి ఈ విధంగా కించపరచుకుంటా మాట్లాడుతున్నావంట, అసలు నువ్వు ఎవరు, మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం అనేసి మాట్లాడడం జరిగింది. నేను ఆ విధాన్ని ఆ విధంగా మాట్లాడితే నేను కూడా మాట్లాడడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తున్నప్పుడు వరుణ్ తేజ్ మీరు మరి మిమ్మల్ని ఏడ గుర్తించిరు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, మీ వయసు ఎంత అని అడిగిన అడిగిన ప్రశ్నకి జవాబు లేదు. ఇంకొకటి, వీళ్ళు నేను మొన్న తిట్టింది తిట్టానని చెప్పుకుంటున్నాడు అందరికీ, కానీ నేను తిట్టలేదండి. వాస్తవంగా చెప్పాలంటే నేను అసలు ఒక మాట అనలే.